ఒక హీరో ఎప్పుడు విలన్గా మారతాడు? ఆ గీత ఎక్కడుంటుంది? ఎక్కడ దాన్ని దాటుతాడు? ఈరోజు మనం పరిశీలించబోయే కథలో ఆ గీత ఆమ్, చాలా అస్పష్టంగా మసకబారి ఉంటుంది.
అవును.
మనం న్యాయాధిపతులు గ్రంథంలోని ఎనిమిదవ అధ్యాయాన్ని లోతుగా చూడబోతున్నాం. ఇది గిద్యోను అనే నాయకుడి కథ.
గిద్యోను కథ.
కొన్ని వందల మందితో లక్షల సైన్యాన్ని ఓడించి తన ప్రజలను కాపాడిన వీరుడు. కాని విజయం తర్వాత జరిగిన సంఘటనలు, అతను తీసుకున్న నిర్ణయాలు చూస్తే ఆ హీరోలోని మరో కోణం బయటపడుతుంది.
అవును, ఇది చాలా సరైన ప్రశ్న. ఎందుకంటే ఈ కథ కేవలం యుద్ధం గురించి కాదు, విజయమనే మత్తు ఒక వ్యక్తిని ఎలా మార్చగలదో చెప్పే కథ ఇది.
అవును.
అధికారం, ప్రతీకారం, నాయకత్వం వెనుక ఉన్న సంక్లిష్టత మరియు ఒక మంచి ఉద్దేశంతో మొదలైన ప్రయాణం ఎలా తప్పుదారి పట్టగలదో మన కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది.
నిజమే.
గిద్యోను ప్రయాణంలోని ప్రతి మలుపులోనూ అతను ఆ గీతకు మరింత దగ్గరగా వెళ్లడం మనం గమనిస్తాం.
దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. కథ మొదలవడమే ఒక ఊహించని వివాదంతో.
హ్మ్.
గిద్యోను మిద్యానీయులపై అద్భుతమైన విజయం సాధించగానే అందరూ అతన్ని పొగడాల్సింది పోయి ఎఫ్రాయిమీయులు అనే గోత్రం వారు వచ్చి అతనితో గొడవకు దిగుతారు.
అవును, వాళ్ళు చాలా కోపంగా వస్తారు.
మిద్యానీయులతో యుద్ధానికి వెళ్లేటప్పుడు మమ్మల్నెందుకు పిలవలేదు అని నిలదీస్తారు. ఇది చాలా విచిత్రంగా ఉంది.
ఇది కేవలం పిలవలేదన్న కోపం కాదు, అంటే దాని వెనుక అధికారం, ఆధిపత్యం గురించిన పోరుంది.
ఓ, అలాగా.
ఎఫ్రాయిము గోత్రం అప్పట్లో చాలా శక్తివంతమైంది, కాస్త గర్వం కూడా ఎక్కువ. తమ ప్రమేయం లేకుండా ఇంత పెద్ద విజయం ఎలా సాధ్యమైందని వారి అహం దెబ్బతింది.
అవును.
ఇక్కడే గిద్యోనులో ఒక అద్భుతమైన రాజకీయ నాయకుడు కనిపిస్తాడు. అతను వాళ్లతో వాదించలేదు, తన విజయాన్ని ప్రదర్శించి వాళ్లను కించపరచలేదు.
మరేం చేశాడు?
చాలా తెలివిగా వాళ్ల అహాన్ని సంతృప్తిపరిచాడు. నేను చేసిన పని అంతా మీరు చేసిన దాని ముందు అన్నాడు.
ఉమ్.
మిద్యాను అధిపతులైన ఓరేబును జయేబును దేవుడు మీ చేతికి అప్పగించాడు కదా
అని వాళ్ళ చిన్న విజయాన్ని ఆకాశానికెత్తాడు. అంటే తనను తాను తగ్గించుకున్నాడు.
అవును, తన అధికారాన్ని తగ్గించుకోవటం ద్వారా తన అధికారాన్ని నిలబెట్టుకున్నాడు. ఇది నాయకత్వంలో ఒక మాస్టర్ క్లాస్ లాంటిది.
ఆ మాటలతో వారి కోపం నీరుగారిపోయింది.
అంటే మాటలతోనే ఒక అంతర్యుద్ధాన్ని ఆపగలిగాడు.
ఇది నిజంగా గిద్యోనులోని గొప్ప దౌత్యవేత్తను చూపిస్తోంది.
నిజమే.
కాని ఇదే వినయం, ఇదే సంయమనం కథ చివర్లో ఎందుకు కనిపించలేదన్నదే అసలు ప్రశ్న.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ గొడవ సద్దుమణిగాక గిద్యోను అతనితో ఉన్న మూడు వందల మంది సైనికులు అలిసిపోయి
అవును, వాళ్ళింకా యుద్ధంలోనే ఉన్నారు.
ఇంకా పారిపోతున్న మిగిలిన ఇద్దరు మిద్యాను రాజులను తరుముతూ యొర్దాను నది దాటారు.
ఆకలితో అలసటతో ఉన్న వాళ్లు సుక్కోతు అనే తమ సొంత ప్రజల ఊరికి వచ్చారు.
వచ్చి ఆహారం అడిగారు కదా, దయచేసి మా సైనికులకు కొంచెం ఆహారం పెట్టండి, వాళ్లు నీరసించిపోయారు అని.
అవును, కాని అక్కడ సీన్ మొత్తం మారిపోయింది.
ఎఫ్రాయిమీయులతో అంత తెలివిగా మాట్లాడిన గిద్యోను ఇక్కడ ఆహారం అడిగితే ఇవ్వని సొంత ప్రజల దగ్గర మాత్రం తన సంయమనాన్ని ఎందుకు కోల్పోయాడు? ఇక్కడే అతని వ్యక్తిత్వంలోని మరో కోణం బయటపడుతోంది.
అవును, ఎందుకంటే సుక్కోతు పెద్దలు సహాయం చేయకపోగా ఎగతాళి చేశారు.
ఎగతాళా?
ఏంటి, మిద్యాను రాజులైన జెబహు, సల్మున్నాల చేతులు నీకు ఇంకా దొరకలేదు కదా, మేము నీ సైన్యానికి ఎందుకు ఆహారం ఇవ్వాలి
అన్నారు. అంటే వాళ్లు భయపడ్డారా?
వాళ్ల భయం వాళ్లది. ఒకవేళ గిద్యోను ఓడిపోతే అతనికి సహాయం చేసినందుకు మిద్యానీయులు తమను శిక్షిస్తారని వాళ్ళ భయం. ఇది ఒక రకంగా రాజకీయ తటస్థత.
కాని ఆ తటస్థత గిద్యోనుకు తీవ్రమైన అవమానంగా, ద్రోహంగా అనిపించింది.
అవును.
అతనిలో దౌత్యవేత్త అదృశ్యమై ఒక కఠినమైన యోధుడు బయటికొచ్చాడు. వెంటనే ఒక భయంకరమైన శపథం చేశాడు.
యెహోవా రాజులను నా చేతికి అప్పగించాక అడవి ముళ్లకంపలతో, నూర్చుకోయలతో మీ దేహాలను నూర్చివేస్తాను అని హెచ్చరించాడు. అంటే ఎంత దారుణంగా శిక్షిస్తానో చెప్పాడు.
చాలా భయంకరమైన మాట అది.
అక్కడతో ఆగలేదు. పెనుయేలు అనే మరో ఊరికి వెళితే వాళ్లు కూడా అలాగే మాట్లాడారు. దాంతో అతని సహనం పూర్తిగా నశించింది.
అక్కడ కూడానా?
అవును, నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు మీ ఊరి గోపురాన్ని కూల్చేస్తాను అని వారితో చెప్పాడు.
ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, శత్రువులతో పోరాడుతున్న ఒక నాయకుడు ఇప్పుడు తన సొంత ప్రజలకే శత్రువుగా మారుతానని బెదిరిస్తున్నాడు.
అవును, అతని లక్ష్యం నెమ్మదిగా దారి తప్పుతోంది.
ఇక అక్కడి నుంచి అతన్ని నడిపించింది కేవలం దేశభక్తి కాదు, ప్రతీకారేచ్ఛ కూడా.
ఖచ్చితంగా.
చివరికి శత్రుసైన్యం ఏమాత్రం ఊహించని విధంగా నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు వారిపై దాడిచేసి మిద్యాను రాజులైన జెబహు, సల్మున్నాలను పట్టుకున్నాడు. ఆ సైన్యాన్ని పూర్తిగా నాశనం చేశాడు.
దీంతో యుద్ధం ముగిసింది. కాని
కాని గిద్యోను వ్యక్తిగత యుద్ధం అప్పుడే మొదలైంది.
అవును, అతను తిరిగొస్తూ తాను చేసిన శపథాలను అక్షరాలా నెరవేర్చాడు. సుక్కోతులో ఒక యువకుణ్ణి పట్టుకుని ఆ ఊరి డెబ్భై ఏడు మంది పెద్దల పేర్ల జాబితా వ్రాయించుకున్నాడు. చంపాడు.
సొంత ప్రజల పట్ల ఇంతటి క్రూరత్వం ఊహించలేనిది. అయితే ఇక్కడే కథ మరో ఊహించని మలుపు తీసుకుంటుంది. అసలు గిద్యోనులో ఇంత ప్రతీకారేచ్ఛకు కారణమేమిటి?
అవును,
అతను పట్టుబడిన ఆ ఇద్దరు రాజులను మీరు తాబోరు కొండ దగ్గర చంపిన మనుష్యులు ఎలా ఉన్నారు అని ఒక విచిత్రమైన ప్రశ్న అడిగాడు. యుద్ధానికి ఈ ప్రశ్నకి సంబంధమేమిటి?
ఈ ప్రశ్నతోనే కథ మొత్తం అర్థం మారిపోతోంది. దానికి వాళ్ళు నీలాగే ఉన్నారు, ప్రతి ఒక్కరూ రాజకుమారుడిలా ఉన్నారు అని సమాధానమిచ్చారు.
ఓ.
అప్పుడు గిద్యోను అసలు విషయం బయటపెట్టాడు. వాళ్ళు నా సహోదరులు, నా సొంత తల్లి కుమారులు.
అంటే
మీరు వాళ్లని బతకనిచ్చి ఉంటే నేను మిమ్మల్ని చంపేవాణ్ణి కాదు అని చెప్పాడు.
ఇక్కడే మనకు అసలు విషయం అర్థమవుతుంది. ఇది కేవలం ఇశ్రాయేలు దేశం కోసం చేస్తున్న యుద్ధం కాదు.
కాదు.
ఇది గిద్యోను వ్యక్తిగత ప్రతీకారం కూడా. తన సోదరుల హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలనే అగ్ని అతనిలో రగులుతోంది.
అవును. సుక్కోతు పెనుయేలు ప్రజలు సహాయం నిరాకరించినప్పుడు అతనిలో కోపం కట్టలు తెంచుకోవడానికి ఇది కూడా ఒక బలమైన కారణం.
ఒక ప్రజా ఉద్యమం ఒక వ్యక్తిగత పగగా మారిపోయింది.
ఇంతకంటే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, అతను తన ప్రతీకారాన్ని తన వారసత్వంలో భాగం చేయాలనుకున్నాడు.
అంటే?
తన పెద్ద కుమారుడైన యెతురును పిలిచి ఆ రాజులను చంపమని ఆదేశించాడు. తన పగను అడుతలానికి బదిలీ చేయాలని చూశాడు.
ఓ, కాని ఆ అబ్బాయి చిన్నవాడు కదా?
అవును, భయంతో కత్తి దూయలేకపోయాడు. చివరికి గిద్యోనే లేచి ఆ రాజులను చంపేశాడు.
ఈ భయంకరమైన ప్రతీకారం తర్వాత ఇస్రాయేలీలు గిద్యోను దగ్గరకొచ్చి ఒక ప్రతిపాదన చేశారు. నీవు మమ్మల్ని రక్షించావు కాబట్టి నీవు, నీ కుమారుడు, నీ మనవడు మమ్మల్ని పరిపాలించాలి అని అతనికి వంశపారంపర్య రాజరికాన్ని అప్పగించడానికి సిద్ధపడ్డారు.
ఇది సహజమే.
అతన్ని ఒక హీరోగా చూశారు.
అవును.
కాని గిద్యోను చాలా ఆశ్చర్యకరంగా దాన్ని తిరస్కరించాడు. నేను మిమ్మల్ని ఏలను, నా కుమారుడు మిమ్మల్ని ఏలడు, యెహోవాయే మిమ్మును ఏలును అని చెప్పాడు.
చాలా ఉన్నతమైన మాట ఇది.
అవును, ఆధ్యాత్మికంగా పరిణితి చెందిన మాట. ఆ కాలంలో దేవుడే తమకు రాజు అని ఇస్రాయేలీలు భావించేవారు. గిద్యోను ఆ మాట చెప్పి తన వినయాన్ని, దేవుని పట్ల తన విధేయతను ప్రదర్శించాడు.
నిజంగా అది వినయమేనా, లేక ప్రజల నుండి రాజు అనే బాధ్యతను, జవాబుదారీతనాన్ని తప్పించుకుని అధికార ఫలాలు అనుభవించడానికి వేసిన ఒక తెలివైన ఎత్తుగడనా?
ఆహా,
ఎందుకంటే ఆ తర్వాత అతను చేసింది చూస్తే అంత వినయంగా అనిపించదు.
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే అతను రాజరికాన్ని తిరస్కరించిన మరుక్షణమే అయితే నాదొక చిన్న కోరిక, మీ దోపుడు సొమ్ములో దొరికిన బంగారు పోగులు నాకివ్వండి అని అడిగాడు.
వెంటనే
ఆ చెవికమ్మలు.
అవును, ప్రజలు సంతోషంగా ఇచ్చారు. మొత్తం పదిహేడు వందల తులముల బంగారం పోగేయింది. ఇది చాలా పెద్ద మొత్తం.
అంటే రాజు అనే బిరుదును తిరస్కరించాడు, కాని రాజుకు చెల్లించే పన్నులాంటి కానుకను మాత్రం స్వీకరించాడు.
ఖచ్చితంగా.
ఆ బంగారంతో అతను ఏమి చేశాడన్నదే ఈ కథలోని అతిపెద్ద విషాదం.
అవును.
అతను ఆ బంగారంతో ఒక ఏఫోదును చేయించి తన సొంత పట్టణమైన ఒఫ్రాలో ప్రతిష్ఠించాడు. ఏఫోదు అంటే సాధారణంగా ప్రధాన యాజకుడు ధరించే ఒక పవిత్రమైన వస్త్రం.
దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి.
అవును, కాని గిద్యోను తయారు చేయించింది అలాంటిది కాదు. అది ఒక విగ్రహంలా తయారైంది.
ఇక్కడే గిద్యోను చేసిన అతిపెద్ద పొరపాటుంది. అతను రాజకీయ అధికారాన్ని వద్దన్నాడు, కాని ఈ ఏఫోదు ద్వారా మతపరమైన అధికారాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు.
ఉమ్.
ప్రజలు దేవుణ్ణి ఆరాధించడానికి అధికారిక కేంద్రమైన షిలోహోకు వెళ్లాల్సింది పోయి గిద్యోనును అతను స్థాపించిన ఏఫోదును చూడటానికి అతను ఊరైన ఒఫ్రాకు రావడం మొదలుపెట్టారు.
అంటే ఇదొక తెలివైన రాజనీతి ఎత్తుగడా?
అవును, కాని ఆధ్యాత్మికంగా అది వినాశనానికి దారితీసింది.
నిజమే. మూల గ్రంథంలో చాలా కఠినమైన పదాలు వాడబడ్డాయి. ఇశ్రాయేలీయులందరూ దానిని అనుసరించి వ్యభిచారులు అయ్యారు అని ఉంది.
అంటే విగ్రహారాధన చేశారు, దేవునికి ద్రోహం చేశారు.
అవును. చివరికి అది గిద్యోనుకును అతని ఇంటివారికిని ఉరిగానుండేను అని స్పష్టంగా చెప్పబడింది.
ఇది నాయకత్వంలోనే ఒక పెద్ద ప్రమాదాన్ని చూపిస్తుంది. ఒక నాయకుడు అధికారికంగా పదవిని తిరస్కరించవచ్చు, కాని తన పలుకుబడితో, తన చర్యలతో ప్రజలను తప్పుదారి పట్టించగలడు.
నిజమే.
గిద్యోను బ్రతికి ఉన్న నలభై సంవత్సరాలు దేశంలో శాంతి నెలకొంది. కాని ఆ శాంతి పైకి కనిపించే ప్రశాంతత మాత్రమే.
దానికింద
దానికింద రాబోయే వినాశనానికి బీజాలు నాటబడ్డాయి. అతని చర్యలే భవిష్యత్తులో ఇశ్రాయేలు పతనానికి, అతని కుటుంబ నాశనానికి పునాది వేశాయి.
గిద్యోను వ్యక్తిగత జీవితం కూడా చాలా సంక్లిష్టంగా ఉంది. అతనికి చాలామంది భార్యలు, సొంతంగా పుట్టిన డెబ్భై మంది కుమారులు ఉన్నారు.
అవును.
అంతేకాకుండా షెకెమనే పట్టణంలో ఉన్న అతని ఉపపత్నికి పుట్టిన కుమారుడికి అబీమెలేకు అని పేరు పెట్టాడు.
దాని అర్థం నా తండ్రి రాజు అని.
అవును. అతను రాజు కాదని చెప్పినా తన కొడుక్కి మాత్రం ఆ పేరు పెట్టాడు. ఇది అతని మనసులో ఎక్కడో ఒకచోట ఆశ ఉందనడానికి సంకేతమా?
అది వ్యాఖ్యాతలు తరచుగా లేవనెత్తే అంశం. అతను నోటితో వద్దన్నా అతని చేతలు, అతని కొడుకు పేరు, అతను సృష్టించిన ఏఫోదు అన్నీ అతను ఒక అనధికారిక రాజులాగే ప్రవర్తించాడని సూచిస్తాయి.
చివరికి గిద్యోను వృద్ధుడై చనిపోయాడు. కాని అసలు విషాదం అతని మరణం తర్వాత మొదలైంది.
ఏమిటది?
గిద్యోను చనిపోయిన వెంటనే ఇజ్రాయేలీయులు తమను రక్షించిన దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయారు.
వెంటనేనా?
వెంటనే. గిద్యోను జీవించియున్నంతకాలమున్న ఆ శాంతి, ఆ నిబద్ధత మాయమైంది. వాళ్లు తిరిగి బయల్దేవతలను పూజించడం మొదలుపెట్టారు.
అంటే గిద్యోను ఏఫోదుతో మొదలుపెట్టిన విగ్రహారాధన ఇప్పుడు పూర్తిస్థాయిలో బయటపడింది.
అవును. ఈ అధ్యాయం ముగింపు మాటలు చాలా బాధాకరంగా, నిరాశగా ఉంటాయి. వారు గిద్యోను ఇశ్రాయేలీయులకు చేసిన ఉపకారమంతయూ మరచి అతని ఇంటివారికి ఉపకారము చెయ్యకపోయిరి. ఒక గొప్ప వీరుడి కథ, దేశాన్ని నలభై ఏళ్లు శాంతితో నడిపించిన నాయకుడి కథ ఇంత దారుణంగా ముగిసింది. అతని మరణం తర్వాత ప్రజలు అతన్ని, అతని కుటుంబాన్ని, చివరికి వారిని రక్షించిన దేవుణ్ణి కూడా పూర్తిగా విస్మరించారు.
గిద్యోను వారసత్వం అందుకే అంత సంక్లిష్టమైనది. అతను మొదటి దేవుని పిలుపుకు భయపడిన ఒక సామాన్యుడు, తర్వాత మూడు వందల మందితో లక్షల సైన్యాన్ని ఓడించిన అద్భుతమైన వీరుడు,
అంతర్గత కలహాలను చల్లార్చిన దౌత్యవేత్త.
అవును.
కాని అదే సమయంలో ప్రతీకారేచ్ఛతో సొంత ప్రజలనే క్రూరంగా శిక్షించిన నియంత.
నిజమే.
రాజరికాన్ని తిరస్కరించి వినయాన్ని ప్రదర్శించినట్లు నటించాడు. కాని బంగారు ఏపోదును సృష్టించి ప్రజలను దేవుణ్ణిండి దూరం చేశాడు.
మొత్తానికి ఈ కథ నుండి మనం గ్రహించాల్సిన నీతి ఏమిటి? గిద్యోను కథ ఒక హీరో కథగా మొదలై ఒక హెచ్చరిక కథగా ముగుస్తుంది.
అవును.
విజయమనేది ఓటమి కంటే ప్రమాదకరమైనది కావచ్చు. ఎందుకంటే ఓటమి మనల్ని వినయంగా ఉంచుతుంది, కాని విజయం అహంకారాన్ని, అధికారదాహాన్ని పెంచుతుంది. గిద్యోను విషయంలో అదే జరిగింది.
అవును. ఇది మనకు ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగులుస్తుంది. ఒక నాయకుడి జీవితాన్ని అతని గొప్ప విజయాల ద్వారా అంచనా వేయాలా?
లేక అతని చర్యల దీర్ఘకాలిక పర్యవసానాల ఆధారంగా అంచనా వేయాలా?
సరిగ్గా అదే. గిద్యోను నలభై ఏళ్ల శాంతినందించాడు. అది గొప్ప విజయమే. కాని అదే సమయంలో అతను నాటిన విత్తనాల వల్లే అతని డెబ్బై మంది కుమారులు చంపబడ్డారు. దేశం తిరిగి అరాచకంలోకి వెళ్ళిపోయింది.
అంటే ఒక వ్యక్తి చేసిన ఒకే ఒక్క పొరపాటు అతని జీవితకాలపు మంచి పనులను ఎలా మరుగున పరుస్తుందో ఆలోచించాల్సిన విషయం.
అవును.
అంటే ఒక నాయకుడి నిజమైన పరీక్ష యుద్ధభూమిలో కాదు, విజయం తరువాత అతను అధికారాన్ని ఎలా నిర్వహిస్తాడో అన్నదానిలో ఉంటుంది.
ఖచ్చితంగా.
గిద్యోను యుద్ధంలో గెలిచాడు, కాని ఆ తరువాత జరిగిన పరీక్షల్లో బహుశా విఫలమయ్యాడు.
ఇది ఆలోచించాల్సిన మరో కోణాన్ని కూడా మన ముందుంచుతుంది. మనం నాయకులలో ఏమి కోరుకుంటాం? తక్షణ ఫలితాలనా, లేక దీర్ఘకాలిక స్థిరత్వాన్నా?
హ్మ్, మంచి ప్రశ్న.
గిద్యోను తక్షణ విజయాన్ని అందించాడు. కాని అతను సృష్టించిన వ్యవస్థ, అతను వదిలివెళ్లిన వారసత్వం అస్థిరమైనదిగా, వినాశకరమైనదిగా మారింది. బహుశా నిజమైన నాయకత్వమంటే యుద్ధాలు గెలవడం మాత్రమే కాదు.
కాదు.
తర్వాతి తరానికి ఒక ఆరోగ్యకరమైన, స్థిరమైన పునాదిని అందించడం కూడా.